Hi hello welcome back to our channel అండి. ఏంటబ్బా ఇది మామిడికాయ ఊరగాయ అనుకుంటున్నారా? కానీ కాదండి, పొరపాటు పడినట్టే. ఇది నేను కొంచెం వెరైటీగా ఉంటుందని ఈ సీజన్లో దొరుకుతుంది కదా తేగలు, వాటితో ప్రిపేర్ చేశాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా ఆవు పిండి, మెంతు పిండి, అలాగే 2 మీడియం సైజ్ నిమ్మకాయలు తీసుకున్నానండి. అలాగే కారం, అలాగే ఆయిల్ అండి, మనం వంటకి యూస్ చేస్తాం కదా ఆయిల్, అలాగే పసుపు అండి. మనం ఈ ఆవు పిండి మెంతు పిండి అనేది ఏంటంటే విడివిడిగా వేపుకొని మనం మిక్సీ పట్టుకున్నాం అండి. ఫైనల్గా సాల్ట్ అండి, మీ దగ్గర కల్లు ఉప్పు ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవ్వండి. ఇప్పుడు నేను ఒక 5 తేగలు తీసుకున్నానండి. కొంచెం లావుగా ఉండేవి, మరీ సన్నవి కాకుండా కొంచెం లావుగా ఉండేవి తీసేసుకున్నాను, పీసెస్కి బాగా వస్తుందని. ఇవి ముందుగా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. పైన పొట్టు అన్నీ తీసేసుకొని ఇలా దానిపైన ఉన్న ఇట్లా వస్తుంది కదా పీసెస్, అవన్నీ ఇట్లా తీసేసుకోండి చాక్ తోటి. ఇలా తీసేసుకొని చాక్తో ఇలా మిడిల్లో ఇలా ఘాట్లు వేసేసుకొని ఫైనల్గా అన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా పీసెస్ తీసే మధ్యలో మనకి పీసులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేసుకొని ఫైనల్గా ఇలా కట్ చేసుకోవాలండి. కొంచెం అంటే మీడియం సైజ్ ముక్కల్లాగా. నాకైతే ఎగ్జాక్ట్గా ఈ ఎలా అనిపించింది అంటే మటన్ పిక్లు ఎలా ఉంటుందో అలా అనిపించింది నాకైతే. మీరు నమ్ముతారో లేదో, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తా తిన్నాను, చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ టైం కూడా తేగలు ఖచ్చితంగా ఈ సీజన్లో మళ్ళీ దొరుకుతాయి కదా, శీతాకాలంలో, ఈ వింటర్ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అప్పుడు ఇంకా నేను ఎక్కువగా తీసుకొని ఎక్కువగా ఊరగాయ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత మనం మీడియం సైజ్ నిమ్మకాయలు 2 తీసుకున్నాం కదా, అవన్నీ ఇలా రసం పిండి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా రసం పిండి వేసుకోవాలి. ఫైనల్గా ముందుగా ఆవు పిండి అండి, నేను ఒక గ్లాస్ తీసుకున్నాను అండి, టీ గ్లాస్ నిండా ఆవు పిండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ మెంతి పిండి అండి. ఇవి నేను వేపి మాత్రమే మిక్సీ పట్టుకున్నాను. ఫైనల్గా పసుపు అండి, ఫైనల్గా పసుపు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ are 1.5 ఉంటుంది. తర్వాత కారం కూడా ఒక టీ గ్లాస్ నిండా తీసుకున్నానండి. మనకి మెయిన్ ఊరగాయకి కారము ఉప్పు కదా అండి ఎక్కువ మనకి పడాల్సింది, అందుకని చెప్పి నేను కారం ఒక గ్లాసే తీసుకున్నాను. ఆవు పిండి ఎట్లా తీసుకున్నాను అలాగే. ఫైనల్గా సాల్ట్ వచ్చేసి టీ గ్లాస్ ఒకటికి తీసుకున్నానండి. ఉప్పు కొంచెం తక్కువగానే పడుతుందని తీసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే పక్క రోజైనా కలుపుకోవచ్చండి మనం. ఇలా ఫైనల్గా ఉండలు లేకుండా నీట్గా అంతా కలిపేసుకోవాలి. ఇలా ఫైనల్గా మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా తేగలు మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకుంటారేమో అనుకుంటారేమో, కానీ కాదండి. ఇప్పుడు మనం ఏ ఊరగాయ పెట్టుకుంటున్నా ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి పేస్ట్ లాగా, అంటే ఉండలు అనేవి ఎక్కడ లేకుండా ఇలా ఫైనల్గా ఇలా కలిపేసుకోవాలి. నేనైతే ఆయిల్ ముందే యాడ్ చేసుకున్నానండి. మీ సైడ్ ఎలా చేస్తారో మాకు తెలియదు కదా.
ఏమన్నా పొరపాటు అయి ఉంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, అలా కాదమ్మా ఇలా అని చెప్పండి, నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఫైనల్గా ఉండలేకుండే ఆవు పిండి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఈ తేగల పీసెస్ వేసేసుకున్నానండి. మీడియం సైజే కట్ చేసుకున్నాను. అందులో మీకు డౌట్ రావచ్చు, ఇవి ఉడకపెట్టినవా లేక పచ్చివా అలాగే తంపటేసినవా అని. ఇవైతే తంపటేసినవేనండి. తంపటేసినవి అయితే ఒక వారం రోజులైనా ఉంటాయి విడిగా తినడానికి. అలాగే ఉడకబెట్టిన ఏమవుతుందంటే పక్క రోజుకే సద్ది వాసన అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పి నేను తంపటేసినవే తీసుకున్నాను. మీ సైడ్ తేగలను ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని ఎంతవరకు చూస్తున్నారో నాకు మీ ఊరు నేమ్ మెన్షన్ చేయండి. అలాగే ఫైనల్గా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక నిమ్మరసం పిండుకున్నాం కదండి, ఇలా గింజలు పడకుండా చెయ్యి ఇలా ఫింగర్స్ అడ్డు పెట్టేసి రసం వరకు యాడ్ చేసుకోవాలండి. మనము ఆవకాయ అనేది ఏంటంటే దాంట్లో కొంచెం పులుపుతనం ఉంటుంది కాబట్టి మనం ఆవకాయకి వాటికి నిమ్మరసం యాడ్ చేసుకోక్కర్లేదండి. నేను ఇలా తేగల కోసం అని చెప్పి కొంచెం పులుపుతనం కావాలి కదా అని చెప్పి నేను నిమ్మకాయ నీళ్ళు యాడ్ చేసేసుకున్నాను. ఫైనల్గా ఇలా మొత్తం కలిపేసుకొని మీకు అవసరమైతే వెల్లుల్లి రెబ్బలు కూడా పొక్కు తీసేసి వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిని ప్రిఫర్ చేసుకోలేదు, ఎందుకులే అని చెప్పి. మీకు ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి మీకు ఇష్టమైతే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఫైనల్గా మనకి సరిపోయినాయా లేదా ఉప్పు గిప్పని ఇప్పుడు చూసుకోవాలండి. లాస్ట్లో ఉప్పు కానీ ఆయిల్ కానీ నిమ్మరసం కానీ సరిపోయే చూసుకొని ఫైనల్గా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకొని చూస్తున్నారు కదా, అసలు చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు స్మెల్. అంటే ఆవు పిండి అనేది ఫ్రెష్గా పట్టుకుంటేనే మనకి ఊరగాయ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఫైనల్లీ తేగ ఊరగాయ రెడీ అండి. దీన్ని మనం ఎలా అంటే ఒక 6 అవర్స్ మూత పెట్టేసి పక్క రోజు వాడుకోవడం అండి. Thanks for.